అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో బంగారం అంటే అందరికీ మక్కువే. ఈ రాశుల వారు పసిడిని ధరిస్తే జీవితంలో అనేక మార్పులు జరగబోతున్నాయి. అవి ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇప్పుడు భారతీయులకు బంగారానికి విడదీయని రాని బంధం అనేది ఉంది. అందుకే ఏ చిన్న సందర్భం వచ్చినా పసిడి కొనుగోలుకు ఆసక్తిని చూపిస్తారు. ఈరోజు రోజు రోజుకి పసిడి ధర ఆకాశాన్ని తాకుతూ ఉన్న ఎక్కడా డిమాండ్ తగ్గడం లేదు. బంగారం ఒక స్టేటస్ సింబల్. అందుకనే ఎటువంటి సందర్భంలోనైనా బంగారు ఆభరణాలను ధరించడానికి ఇష్టపడతారు. కానీ జ్యోతిష శాస్త్రం ప్రకారం పసిడికి గురుగ్రహానికి సంబంధం ఉంది కనుక ఆడంబరం కోసం అని చెప్పి అన్ని రాసుల వారు పసిడిని నగలను ధరించడం మంచిది కాదు అని చెబుతున్నారు. అది జ్యోతిష్య నిపుణులు కొన్ని రాసుల వారు పసిడిని ధరించడం వలన ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందని అంటున్నారు. ఈ సందర్భంగా ఈరోజు ఏ రాసుల వారు బంగారం ధరించకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం ఏదో ఒక లోహానికి సంబంధించింది. శనీశ్వరుడికి ఇనుము, సూర్యుడికి రాగి, చంద్రుడికి వెండి, గురుడికి బంగారం సంబంధం కలిగి ఉంది. అయితే భారతీయులు ఈ లోహాల్లో అత్యధిక ప్రాముఖ్యత బంగారానికి ఇస్తారు. కాబట్టి వాస్తవంగా అన్ని రత్నాలు, అన్ని లోహాలు అందరికీ సరిపోవు. బంగారం విషయానికి వస్తే బంగారు ఆభరణాలు ఆర్థిక భరోసాకు, పెట్టుబడికి, ఆడంబరానికి సంబంధించిన లోహంగా భావిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది అందరికీ సరిపోదు. కొన్ని రాసుల వారు బంగారం ధరించడం వలన ఆర్థిక ఇబ్బందులను మరియు కష్టాలను, నష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందువలన దురదృష్టాన్ని నివారించడానికి బంగారానికి దూరంగా ఉండాల్సిన రాసులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి రాశి ఏంటి అంటే ఈ వృషభ రాశి. ఈ వృషభ రాశిలో జన్మించిన వారు బంగారు ఆభరణాలు ధరించడం మంచిది కాదు. ఈ రాశిని పాలించే గ్రహం శుక్రుడు. ఈ రాశిలో జన్మించిన వారు బంగారంపై మక్కువతోనో స్టేటస్ సింబల్ అనుకుని బంగారు ఆభరణాలను ధరించినట్టయితే వీరు చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాదు, విపరీతమైన విస్తృతమైన ఉద్యోగ, వ్యాపారం, వృత్తి ఇలా ఏ రంగంలో ఉన్న నష్టాలను అనుభవిస్తారు. అదేవిధంగా ప్రియమైన వారితో సంబంధాలు దూరం అవుతాయి. కాబట్టి ఇలాంటి సంబంధాలకు ఈ రాశి వారికి దెబ్బతింటారు. అదేవిధంగా రెండవ రాశి ఏంటి అంటే మిథున రాశి. ఈ మిథున రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు బంగారు ఆభరణాలకు దూరంగా ఉండాలి. ఈ మిథున రాశి వారు బంగారం ధరిస్తే గణనీయమైన ఆర్థిక నష్టాలు సంభవించే ప్రమాదం ఉందని భావిస్తారు. అదేవిధంగా వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిని పాలించే గ్రహం కుజుడు. ఈ రాశికి చెందిన వారు కూడా బంగారు ఆభరణాలకు కొంచెం దూరంగా ఉండాలి. ఈ రాశి వారికి బంగారాన్ని ప్రత్యర్థిగా పరిగణిస్తారు. ఈ పరిస్థితుల్లో వృశ్చిక రాశి వారు బంగారం ధరించాలని ఎంచుకుంటే అది వారికి తీవ్రమైన సమస్యలను కలిగిస్తుంది. అదేవిధంగా కుంభరాశి. ఈ కుంభరాశికి శనీశ్వరుడు అధిపతి. వీరు కూడా బంగారు ఆభరణాలు ధరించవద్దని జ్యోతిష్యులు చెబుతున్నారు. అదేవిధంగా బంగారు మరియు గురుగ్రహం సూర్యుడితో సంబంధం కలిగి ఉంటుంది కాబట్టి ఈ రాశిని శనీశ్వరుడు పాలిస్తాడు. కనుక వీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ బంగారు వస్తువులను ధరించడం మంచిది కాదు. వీరు బంగారం ధరిస్తే వారి జీవితాలు సమస్యాత్మకంగా మారవచ్చు. అదేవిధంగా నిత్యం సంఘర్షణలను ఎదుర్కొంటున్నారు. ఈ విధంగా ఇలాంటి బంగా ఈ రాశుల వారు బంగారాన్ని ధరించడం వలన ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.